హాయ్ ఫ్రెండ్స్, సూపర్ మంచి బిజినెస్ ఇది. మీ కలలో కూడా లాస్ అనేది రాని ఒక బిజినెస్ ఐడియా ఇది. ఇప్పుడు చూడండి, ఇది ఈ విధంగా మీ ఓన్ బ్రాండ్ మీద మీకంటూ ఒక కంపెనీ స్టార్ట్ చేసి మీ ఓన్ బ్రాండ్ మీద ఇలా ఇప్పుడు చూడండి, వీళ్ళు ఈ పల్లీలు, వేరుశెనగకాయలు, ఇవి చూడండి, ఇవేమో స్నాక్స్ అన్నమాట. సో ఇలా కాకుండా మీకు ఇంకా కందిపప్పు, మినపగుళ్ళు, పెసళ్ళు, ఇలాగా రకరకాల ధాన్యాలు, ఇంకా మీకు ఉప్మా రవ్వ కావచ్చు, ఇంకా రకరకాలు ఫుడ్ ఐటమ్స్ అనేది ప్యాక్ చేసి మీ ఓన్ బ్రాండ్ మీద, అంటే ఇటువంటి మిషనరీ పెట్టుకుంటే మీ ఓన్ బ్రాండ్ మీద మీకంటూ ఒక బ్రాండ్ ఒకటి సృష్టిస్తే రేపు ఒకవేళ అది అమ్ముకోవాలి అనుకున్నా కూడా లాభం అయితే టర్న్ ఓవర్ ఆల్రెడీ ఉంది కనుక కోట్లు పెట్టే కొంటారన్నమాట అటువంటి కంపెనీని తీసుకోవాలన్నా కూడా. సో అంత ఉంటుంది. సో బ్రాండింగ్ చేయాలి అంటే ఇటువంటి మిషన్ తీసుకోవాలి. ఒక మంచి మిషన్ ఇటువంటిది పెద్దది తీసుకోవాలి అంటే మీకు ఈజీగా ఒక 4 లక్షల నుంచి మంచి మిషన్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మీకు ఒక డౌట్ రావచ్చు, 1.5 లక్ష ఆ రేంజ్లో కూడా మిషన్స్ ఉన్నాయి కదా చిన్నది అంటే ఉన్నాయి, కాకపోతే అది చిన్న చిన్న ప్యాకెట్లే పౌచెసే ప్యాక్ చేయగలదు. సో అది కూడా మీరు చూసుకోవాలి, గంటకి ఎన్ని ప్యాక్ చేస్తుంది అనేది చూసుకోవాలి. నెక్స్ట్ పెద్ద పెద్దది మీరు కిలో అలా మీరు ప్యాక్ చేయాలంటే చిన్న మిషన్ చాలదనమాట, ఓకేనా. సో దానికి పెద్ద మిషన్ అవసరం అవుతుంది కనుక మీకు మినిమం 4 లక్షల నుంచి మంచి మిషనరీస్ అయితే ఇటువంటి ప్యాకింగ్ స్నాక్స్, గ్రానుల్స్ ఇటువంటి ప్యాక్ చేసే మిషన్స్ అయితే మీకు ఉన్నాయన్నమాట. చక్కగా అటువంటి మిషన్ తీసుకొని వచ్చి మీకు సప్లయర్స్ ఇక్కడే ఉన్నారండి. తమిళనాడు కోయంబత్తూరులో బోల్డ్ ఎంతమంది, చెన్నైలో బోల్డ్ ఎంతమంది అవి ఇటువంటి మిషన్స్ రెడీ చేసే వాళ్ళు ఉన్నారన్నమాట. చక్కగా అక్కడికి వెళ్ళి మీరు డెమో చూసుకోండి ఫస్ట్. నేను ఏమంటున్నానంటే ఒకరి దగ్గరే కాకుండా ఒక 5గురు 10 మంది దగ్గర చూడండి. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి ఇలా స్నాక్స్ ప్యాకింగ్ మెషిన్ అని ఒకసారి టైప్ చేయండి. చాలా కంపెనీలు డెమో చూపించున్నాయి వాళ్ళ మిషన్, అంటే వాళ్ళు తయారు చేసిన మిషన్ ఎలా పనిచేస్తుందో చూడండి అనేది. చక్కగా మీరు అవన్నీ చూసుకొని మీ దగ్గర ఉండే బడ్జెట్ ఎంతో, ఫోన్ నెంబర్లన్నీ దాంట్లోనే ఉన్నాయి యూట్యూబ్లో. మీ బడ్జెట్ ఎంతో ఒక 10 మందిని సంప్రదించండి, దాంట్లో బేరం ఆడండి, వెళ్ళి చూడండి. చూసిన తర్వాత ఈ బిజినెస్లో దిగొచ్చు. నెక్స్ట్ స్నాక్స్ కూడా, ఇప్పుడు స్నాక్స్ నార్మల్గా అమ్మితే తక్కువ ధర, అదే ప్యాకింగ్ చేసి అమ్మితే ఎక్కువ ధర. మీరు చూడండి, మిక్చర్ షాప్లోకి వెళ్ళి ఈ మిక్చర్ స్నాక్స్, చిప్స్ ఇవన్నీ అమ్ముతుంటారే, అక్కడ ఆ మిక్చర్ ఎంత రేటు ఉంటుంది, అదే మీకు హల్దీరామ్స్ చూడండి ఎంత కాస్ట్ ఉంటుందో, అంటే ఆ బ్రాండ్ విలువ అన్నమాట. అది నార్మల్గా రోడ్డు పక్కన ఉండే షాప్స్లో కొనేది తక్కువ రేటు ఉంటుంది, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. కానీ ఇది హల్దీరామ్స్ ఇలా బ్రాండింగ్ చేసినప్పుడు ఏమవుద్ది, మీకు తక్కువ క్వాంటిటీ ఉంటుంది, ఎక్కువ ధర ఉంటుంది. సో అదే అన్నమాట, బ్రాండింగ్ చేస్తే దాంట్లో బెనిఫిట్ అనేది ఎక్కువ ఉంటుంది. కనుకే బ్రాండింగ్ చేయండి అంటున్నా. ఈ మిషన్ తీసుకునేటప్పుడే మీ బ్రాండ్ మీద కవర్ రోల్ ఇవన్నీ కూడా ఎవరు ప్రింట్ చేస్తారు, ఎవరు ఇస్తారు అంటే మనం ఆర్డర్ ఇస్తే ఆ కవర్ రోల్ వస్తుంది కదా ఈ మిషన్లో పెట్టడానికి, ఆ రోల్ మీదే మన నేమ్ ఉండాలి, మన కంపెనీ నేమ్ ఉండాలి. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ దీనికి స్కిల్డ్ లేబర్ అవసరమా లేదా, లేకపోతే ట్రైనింగ్ ఒక 3-4 రోజులు ఆల్రెడీ ఈ మిషన్ కొని ఎవరు చేస్తున్నారో అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవడము, వీళ్ళ దగ్గర అడిగి రిక్వెస్ట్ చేసుకొని అలా అన్ని రకాలుగా మీరు ప్రిపేర్ అయిన తర్వాతే ఈ బిజినెస్లో దిగండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి.